Hello guys, ఈరోజైతే చిన్న ఇన్ఫర్మేషన్ని మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక ప్లీజ్ మీ యొక్క లైక్తో నాకు సపోర్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. సో అసలు మానిటైజేషన్ అంటే ఏంటి అంటే వన్ ఇయర్ అంటే last three sixty five days monetization process ఏంటి అంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యి four thousand watch hours long వీడియోది మనకి కంప్లీట్ అవ్వాలి. షార్ట్ వీడియోస్ అయితే ఏంటి అంటే లాస్ట్ నైంటీ డేస్లో మనకి టెన్ మిలియన్ వ్యూస్ అనేవి కంప్లీట్ అవ్వాలి. సో ఇవైతే మనకి మానిటైజేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. సో నెక్స్ట్ మెయిన్ క్వశ్చన్, ఎవరికైనా ఏదైనా డౌట్ ఏదంటుందంటే ఛానల్ పెట్టి సంవత్సరం దాటితే ఛానల్ వేస్టా అని ఒక డౌట్ ఉంటుంది. సో దానికి ఆన్సర్ అనేది నో అండి, అలా ఏముండదు. ఎన్ ఎందుకంటే ఛానల్ పెట్టి వన్ ఇయర్ దాటిన హండ్రెడ్ పర్సెంట్ మానిటైజేషన్ అనేది అవుతుంది. యూట్యూబ్ అనేది last three sixty five days watch టైంని మాత్రమే కన్సిడర్ చేస్తుంది. అంటే మీరు ఛానల్ పెట్టి two years, three years, four years అయినా కూడా మానిటైజేషన్ అయ్యే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. వన్ ఇయర్ దాటిన తర్వాత వాచ్ టైం అనేది తగ్గుకుంటూ వెళ్తుందన్నమాట. సో దాన్ని మనం ఎగ్జాంపుల్తో చూద్దాం. So for suppose two thousand twenty six Jan second నుంచి next two thousand twenty seven Jan first నాటికి మనం వాచ్ టైం కంప్లీట్ చేయాలి. అంటే జాన్ సెకండ్ ఇప్పుడు two thousand twenty six Jan second మనం స్టార్ట్ చేసాం అనుకోండి, నెక్స్ట్ ఇయర్ జాన్ ఫస్ట్ కల్లా మనం వాచ్ టైం అనేది కంప్లీట్ చేయాలి. ఒకవేళ చేయకపోతే ఏంటి అంటే, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ Harika, భార్గవి అనే ఒక ఇద్దరు ఉన్నారు. అందులో Harika వాచ్ టైంని కంప్లీట్ చేసింది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో. సో భార్గవి కంప్లీట్ చేయలేదు. సో అంటే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి చూద్దాం. Two thousand twenty seven Jan first దాటిన తర్వాత వాచ్ టైం అనేది తగ్గుకుంటూ వస్తుంది. ఎలా ఏంటి అనేది మనం చూద్దాం. ఇప్పుడు యాక్చువల్గా channel two thousand twenty six Jan సెకండ్ని మనం స్టార్ట్ చేసాం. ఇక్కడ జాన్ ఫస్ట్కి మన three sixty five days complete అయిపోయింది, కానీ వాచ్ టైం కంప్లీట్ అవ్వలేదు. సో ఎలా తగ్గుకుంటూ వెళ్తుందంటే two thousand twenty six Jan సెకండ్ని మనకి ఎంత వాచ్ టైం వచ్చిందో ఆ వాచ్ టైం అనేది తగ్గుకుంటూ వస్తుందన్నమాట. అలా జాన్ సెకండ్ రా థర్డ్ రాగానే జాన్ థర్డ్ యొక్క వాచ్ టైం కం అనేది తగ్గుకుంటూ వస్తుంది. సో దీనివల్ల ఏంటి సొల్యూషన్, దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా అంటే ఉంది. మనం వీడియోస్ ఫాస్ట్గా అప్లోడ్ చేస్తూ లైవ్లు ఎక్కువగా చేస్తూ ఉంటే వాచ్ టైం అనేది పూర్తిగా కంప్లీట్ అవుతుంది. ఎక్కువగా లైవ్ చేయడం వల్ల ఏంటంటే మనకి వాచ్ టైం అనేది ఎక్కువగా పెరిగే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంది. సో వీడియోస్ ఫాస్ట్గా అప్లోడ్ చేస్తూ లైవ్ ఎక్కువగా చేస్తూ ఉండాలి. Second question, main important question, ఛానల్ స్టార్ట్ చేస్తాము, కానీ తర్వాత ఎప్పుడో టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఛానల్ తిరిగి స్టార్ట్ చేయాలనిపిస్తుంది. సో ఒకవేళ అలా చేస్తే మానిటైజేషన్కి ఛాన్స్ ఉందా అంటే ఎస్. మరి టెన్ ఇయర్స్ ముందు పెట్టిన వీడియోస్ వల్ల మనకి యూజ్ ఏంటి అని మీకు ఏమైనా డౌట్ ఉంటే, ఆ వీడియోస్ అనేవి కొందరు చూసి అప్పటికే కొందరు చూస్తూ ఉంటారు కదా, ఆ చూస్తూ ఉండడం వల్ల ఏంటంటే ఆ వీడియోస్ కూడా వాచ్ టైంలో కలుస్తూ ఉంటాయి మనం టెన్ ఇయర్స్ తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత. ప్లస్ అలానే ఇప్పుడు మనం రెగ్యులర్గా వీడియోస్ లైవ్లో చేస్తున్నట్టే ఆ పాత వీడియోస్తో పాటు ఈ కొత్తగా మనం పెడుతున్న వీడియోస్ కూడా ప్లస్ అయ్యి వాచ్ టైం ఇంకా పెరగడానికి మనకి ఛాన్స్ అనేది ఉందన్నమాట. సో నెక్స్ట్ షార్ట్ వీడియోస్కి వద్దాం. సో షార్ట్ వీడియోస్కి వస్తే shorts ninety days recycle process ఏంటి? ఇప్పుడు లాంగ్ వీడియోస్ ఎలా అయితే four thousand watch hours day by day three sixty five days దాటిన తర్వాత డే బై డే ఎలా వాచ్ టైం తగ్గుతూ వస్తుందో సేమ్ అదే ప్రాసెస్ నైంటీ డేస్లో టెన్ మిలియన్ వ్యూస్ రావాలి. ఒకవేళ రాకపోతే నైంటీ ఫస్ట్ డే నుంచి అడుగు పెట్టిన తర్వాత ఫస్ట్ డే మనకి ఈ నైంటీ డేస్లో ఫస్ట్ డే ఉంది కదా, ఆ ఫస్ట్ డే ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఒకవేళ thousand views, five hundred views, twenty views అవైనా సరే మనకి లెస్ అయిపోతూ ఉంటాయన్నమాట. సో టోటల్ ఇది ప్రాసెస్ అనమాట. సో ఈ చిన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ మీ కామెంట్స్ ద్వారా, మీ లైక్స్ ద్వారా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.